రేపు శనివారం రోజు telangana సినీ కళాకారులకు సంబంధించి గతంలో ఉత్తమమైనటువంటి ప్రతిభను కనపరిచినటువంటి సినీ కళాకారులకు నంది అవార్డు పేరు మీద అవార్డులు వచ్చేటివి. ఆ అవార్డును కూడా పేరు మార్చేసి ఈరోజు గద్దర్ అవార్డు అనేటువంటి పేరు మీద రేపే ఇస్తున్నారు మన హైదరాబాద్లోని హైటెక్స్లోనో ఎక్కడో. అసలు బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ గద్దర్ ఎవరు, ఈ గద్దర్కు సినీ రంగానికి సంబంధం ఏంటి, సినీ రంగానికి తాను చేసినటువంటి సేవలేంటివి, తాను అందించినటువంటి అక్కడ ఏమైనా ప్రోత్సాహం అందించి ఉన్నారా, తన కాంట్రిబ్యూషన్ ఏంటిది అనేటువంటిది ఈరోజు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. వీళ్ళు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలను పటిష్టం చేసుకోవడం కోసం, తమ ఓటు బ్యాంకు పక్కదారి పట్టకుండా ఉండడం కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతారనేటువంటి దానికి ప్రత్యక్ష ఉదాహరణనే గద్దర్ పేరు మీద అవార్డులు ఇవ్వడం. పోనీ ఆ గద్దర్ను, ఆ గద్దర్ నమ్మినటువంటి నక్సలైట్లను, ఆ నక్సలైట్ భావజాలం కలిగినటువంటి వ్యక్తులను, సంస్థలను నిషేధించింది, వాళ్ళను పొట్టన పెట్టుకున్నది, వాళ్ళను కాల్చి చంపింది మళ్ళీ ఇదే కాంగ్రెస్ పార్టీ. నువ్వే చంపుతావు, నువ్వే సంతాపం తెలియజేస్తావు, నువ్వే నీకు అవసరం కదా అని చెప్పేసి వాళ్ళ పేర్ల మీద అవార్డులు ఇస్తావు, రివార్డులు ఇస్తావు, వాళ్ళకు కావాల్సినటువంటి నియామకాలు చేస్తావు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయాన్ని telangana సమాజం ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నది. అది ఎంతవరకు పోతారు వీళ్ళు ఓట్ల కోసం అనంటే, ఈరోజు ఒక భావజాలం కలిగినటువంటి వ్యక్తులను ప్రసన్నం చేసుకోవడం కోసం అవార్డుల గద్దర్ అవార్డు పేరు మీద అవార్డులు ఇస్తున్నారు. ఒకవైపు భారతీయ జనతా పార్టీ ప్రభంజనం దేశం మొత్తం వీస్తూ ఉన్నది, వీళ్ళ యొక్క పీఠాలు కదులుతూ ఉన్నాయి. వాళ్ళకు ఓటు బ్యాంకుగా మొదటి నుండి ఒక సామాజిక వర్గాన్ని, ఒక మతాన్ని వాళ్ళు ఓటు బ్యాంకుగా పదిలం చేసుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆ వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు వాస్తవాలను తెలుసుకొని భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని, కేంద్ర నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోని ప్రభుత్వం సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి స్ఫూర్తితో పనిచేస్తున్న దాన్ని అర్థం చేసుకున్నటువంటి ఆ వర్గం ప్రజలు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు మళ్ళుతున్నటువంటి సందర్భంలో వీళ్ళు అవసరమైతే ఓ యాకూబ్ మెమనో, లేకపోతే అజ్మల్ కసబో, లేకపోతే అఫ్జల్ గురుల పేర్ల మీద కూడా అవార్డులు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ వెనకడుగు వేయదేమో అనేటువంటి అనుమానం కలుగుతూ ఉన్నది. ఇది ఊరికనేదో నేను భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిని కదా, నేను విమర్శించాలి కాబట్టి విమర్శిస్తున్నానని కూడా అనుకోవడానికి లేదు. రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆపరేషన్ కగార్ని ఆపేయాలని, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆపరేషన్ కగారు పేరు మీద ఈరోజు మన జాతీయ భద్రతా దళాలు గిరిజనుల మీద ఉక్కుపాదం మోపుతున్నాయని, ఆ ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపేయాలని చెప్పేసి సాక్షాత్తు మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మాట్లాడడం ఏదైతే ఉందో ఇంతకంటే సిగ్గుచేటు మరొకటి ఉండదనేటువంటి విషయాన్ని భారతీయ జనతా పార్టీ స్పష్టం చేయదలుచుకున్నది. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ రాజ్యాంగం పేరు మీద ఒక చిన్న పుస్తకాన్ని పట్టుకొని దీన్ని కాపాడుతాను, సంవిధానం బచావ్ అని చెప్పేసి తిరుగుతూ ఉంటారు. ఆ రాజ్యాంగ స్ఫూర్తి మీద, ఆ రాజ్యాంగ విలువల మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తులే ఆ రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి భారత చట్ట విరుద్ధ కార్యకలాపాల చట్టం ఏదైతే ఉందో నైన్టీన్ సిక్స్టీ సెవెన్ ప్రకారం ఈ నక్సలైట్ సంస్థలను ఉగ్రవాద సంస్థలుగా ప్రకటించిందే కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు మీరే ప్రకటిస్తారు, మరోవైపు మీరే ఆ సంస్థలను వెనుకేసుకొస్తారు. ఈ ఆపరేషన్ కగార్ అనేటువంటిది స్టార్ట్ అయిందే కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు. మీరే స్టార్ట్ చేస్తారు, మీరే ఆపమంటారు, మీరే ఆ సంస్థలో కలిగినటువంటి వ్యక్తులను వెనుకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయాన్ని భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తూ ఉన్నది. రేపడు రేపటి రోజు telangana గద్దర్ అవార్డుల పేరు మీద ఇస్తున్నటువంటి అవార్డుల విషయంలో కూడా సినీ ప్రముఖులు ఒకసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే telangana సినీ ప్రముఖులు కొంత భయపడుతున్నట్టుగా ఉంది. రేవంత్ రెడ్డి చెప్పు చేతుల్లో ఉండడం కోసము ఒక గతంలో ఒక సినీ యాక్టర్ని ఏదో కేసు పేరు మీద జైలుకు పంపించడము, ఆ తర్వాత వాళ్ళతో ఏదో సంధి కుదుర్చుకోవడము, మళ్ళీ అదే సినీ నటుడికి ఉత్తమ అవార్డులు అనేటువంటి పేరు మీద అవార్డు ఇవ్వడము, ఆ సినిమాను విమర్శించింది కాంగ్రెస్ పార్టీయే, ఆ సినిమాలో ఉన్నటువంటి నట ఆ నటులను విమర్శించింది కాంగ్రెస్ పార్టీ, అక్కడ ఉన్నటువంటి పాత్రలను విమర్శించింది కాంగ్రెస్ పార్టీయే, మళ్ళీ వాళ్ళతోటి కుదుర్చుకున్నటువంటి సంధిలో భాగంగా అదే నటుడికి ఉత్తమ అవార్డులు ఇవ్వడము కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇట్లా వాళ్ళ యొక్క ఊకదంపుడు తోక ఊపుడు ఏది మన ఉడత ఊపులకు telangana సినీ ప్రముఖులు భయపడొద్దు. ఈ పాలన, ఈ ముఖ్యమంత్రి, ఈ కాంగ్రెస్ పార్టీ ఎల్లకాలం telangana లో అధికారంలో ఉండదు. కాబట్టి రేపటి గద్దర్ అవార్డుల విషయంలో telangana సినీ ప్రముఖులు పునరాలోచన చేయాలి. రేవంత్ రెడ్డి గారు పాలన మీద దృష్టి పెట్టాలి. telangana ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దిశగా పనిచేయాలి. ఇప్పుడున్నటువంటి ఈ ట్రాన్స్ఫర్లు, బదిలీలు నెలకోసారి, మూడు నెలలకోసారి బంద్ చేసేసి వాళ్ళను మూడు నాళ్ళ ముచ్చటగా కానియకుండా వాళ్ళను పనిచేసే దిశగా వాళ్ళను అవకాశం కల్పించాలి.